Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైం ఇస్తాను, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసి వన్ గ్రామ్ పట్టు శారీస్ అండి, టిష్యూ కాంబినేషన్తో వస్తున్నాయి. అలాగే అయితే క్లాత్ నిలబడే టైప్ అయితే కాదండి, చాలా మెత్తగానే ఉంటుంది, గుచ్చు కూడా అస్సలు జరగదండి. హెవీ బోర్డర్ కాంబినేషన్తో వస్తుంది. అలాగే ముందుగా వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ అనేది షేర్ చేయండి. వీడియోస్ షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. వీడియో ఎలా ఉన్నది అని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి ఇది మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి మెరూన్ కలర్ బోర్డర్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి అండ్ మెరూన్ బోర్డర్ వస్తుంది. ఇది మెహందీ గ్రీన్లోనే కొంచెం డిజైన్ మార్పండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక. అన్నీ కూడా కన్యా షేడ్ వస్తుందండి. టూ సైడ్స్ షేడ్స్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. నైట్ టైం అయితే కనుక ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్ అయితే కనుక. పార్టీ వేర్కి కానీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. వీటి కాస్ట్ ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. వీటిలో మీరు మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. వీటి కాస్ట్ ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమేనండి.